నాకు ఏం చూడు అంతే.
మెడ మీద కాలేసి తొక్కాడు పైగా. చీలకోట్ల పళ్ళు లోపల ఈ మెడంతా నొప్పండి. ఇదిగోండి ఇక్కడ కొట్టారు. ఈ పెయిన్ ఇంకా తగ్గలేదు, ఇదంతా పెయిన్ ఉంది, పూర్తి పెయిన్ ఉంది. ఇది ఇంజక్షన్ చేయించుకోవడానికి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాను. మా బంధువులు ఎయిమ్స్లో ఆపరేషన్ నిమిత్తం జాయిన్ అయ్యారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేక పోగా నేను డబ్బులు భోజనము తీసుకొని ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎయిమ్స్కి బండి మీద వెళ్ళాను. భోజనము డబ్బులు అన్నీ తీసుకొని ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఏఎస్ రాజు, రాజా అనే వాళ్ళిద్దరూ ఏమండి బండి ఇక్కడ పార్కింగ్ చేయకూడదు అన్నారు. సరే అని చెప్పేసి నేను వచ్చుండగా ఇంకొక సెక్యూరిటీ గార్డు వచ్చి నీ అమ్మ మొగుంట్రా, ఎవడిరా అడ్డం పడతావా నువ్వు, ఇక్కడ బండి పెడతావని వాదోపవాదాలు ఆడి నాతోటి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వెంటనే నేను వెళ్ళి పార్కింగ్ చేశాను బండి. పార్కింగ్ చేసుకొని భోజనం అవి తీసుకొని వస్తున్నాను. వచ్చేలోపు నేను మా ఎయిమ్స్లో ఉన్న పేషెంట్కి ఫోన్ చేస్తుంటే అతను వచ్చేసి బైక్కి చైను ఒక చిన్న రాడ్ తీసుకొని విచక్షణారహితంగా దాడి చేశాడు నా మీద. ఎందుకు చేస్తున్నా అంటే ఏం అర్థం కాలేదు. నేను తేరుకునేలోపు అన్నము భోజనము డబ్బులు మొత్తం కింద పడిపోయినాయి. మళ్ళీ నేను వెంటనే వచ్చి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను. కానిస్టేబుల్ గారు వచ్చేసరికి ఆ సెక్యూరిటీ గారిని వాళ్ళ సహచరులు సైడ్ చేశారు. వాళ్ళ సెక్యూరిటీ సూపర్వైజర్ పున్నయ్య గారికి కూడా ఈ విషయం తెలుసు. పొద్దున్నే నిన్న నేను మళ్ళీ నేను ఎంక్వైరీ చేస్తే పొద్దున్నే మా సూపర్వైజర్ గారు వాళ్ళని తిట్టారు, అది ఇది అని చెప్పారు. తర్వాత నేను మళ్ళీ వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఎమ్మెల్సీ ట్రీట్మెంట్ చేయించుకున్నాను. నా పరిస్థితి బాగాలేదు, నా పళ్ళన్నీ ఇరిగిపోయినాయి, ఈ పన్ను కదిలిపోయింది, లోపల రెండు పళ్ళు పగిలిపోయినాయి, తినటానికి పరిస్థితి లేదు. నిన్న కంప్లైంట్ చేశాను. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వారు గుంటూరుకి రిఫర్ చేశారు పళ్ళు చూపించుకోమని. సదరు కానిస్టేబుల్ గారికి ఫోన్ చేశాను, ఆయన రాలేదు. మళ్ళీ ఇప్పుడు జ్వరంతో ఉండి ఈ హాస్పిటల్కి వచ్చి ఇంజక్షన్ చేయించుకొని వెళ్ళటానికి వచ్చాను. జరిగింది అదండి.
టౌన్ స్టేషన్లో చేశారా? రూరల్ స్టేషన్లో ఫైల్ అయిందా?
రూరల్ పోలీస్ స్టేషన్లో చేశానండి.
కేసు ఫైల్ అయిందా?
చేయలే, తెలియదండి, నేను ఏమి ఇవ్వలేదండి, అవేమి ఇవ్వలేదు.
ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారా మీకు?
నేనైతే కంప్లైంట్ రాసి ఇచ్చానండి, నిన్న రాసిచ్చాను, మొన్న ఎమ్మెల్సీ అయింది, అది జరిగిందండి. ఎమ్మెల్సీ కాపీ కూడా ఇంకా ఇక్కడే ఉందండి, తీసుకెళ్ళలేదు, హాస్పిటల్లోనే ఉంది.
టోటల్గా మీ డిమాండ్ ఏంది?
నాకు న్యాయం చేయండి, వాళ్ళని కఠినంగా శిక్షించండి, పిలిపించండి, మాట్లాడండి. నాకే జరిగింది, ఊళ్ళో వాడికి నాకే జరిగింది, బయట ఊరు వాళ్ళకి ఎన్నో జరుగుతుంటాయి. సెక్యూరిటీ వాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు ఎయిమ్స్లో, ఇది మాత్రం ఖచ్చితం. నేను చాలా రెండు వేల ఇరవై నుంచి నేను ఎయిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకున్నా. మా అబ్బాయికి మూడు సార్లు ఆపరేషన్ చేయించా. ఇప్పుడు వచ్చిన స్టాఫ్ ఎయిమ్స్ వాళ్ళు అదేమంటే మేము మిలిటరీ, మమ్మల్ని ఏం చేయలేరు, మేము రిటైర్డ్ మిలిటరీ వాళ్ళు, మమ్మల్ని ఏం చేయలేరు, మీరేం చేయలేరని చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు.
ఇది నేను నా కళ్ళారా చూశాను. నాకు ఇద్దరు పిల్లలండి. పిల్లలు నా పిల్లల మీద ప్రాణం చేసి చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పను, నాకు అవసరం లేదు.
ఎంతమంది కలిసి దాడి చేశారు?
ఇద్దరు చూస్తున్నారు, ఒకటి దాడి చేశాడు. అతని పేరు చెప్పమంటే వీళ్ళు చెప్పలేదు. అప్పటికి పోలీసులు వచ్చి అడిగారు. అక్కడ శ్యామ్ గారు అనే కానిస్టేబుల్ అక్కడే ఉంటారు నిత్యం, ఆయన డ్యూటీ అక్కడే. ఆయనకు కూడా చెప్పలేదు. ఈయన వచ్చేసరికి సైడ్ చేశారు. ఇప్పుడు నేనేం మాట్లాడలేదు.
మీరేమన్నా వాళ్ళ మీద దురుసుగా మాట్లాడటం కానీ ఇలాంటివి?
నేనేమన్నా మాట్లాడితే నేను మాట్లాడితే వాళ్ళే చెప్పమనండి. అక్కడ నేనేం మాట్లాడలేదు. అన్నం తీసుకెళ్ళేవాడు ఏం మాట్లాడతాడు సార్? డబ్బులు పేషెంట్కి బాగలేకుంటే, సీరియస్గా ఉంటే, ఆపరేషన్ చేస్తుంటే డబ్బులు అన్నం తీసుకెళ్ళేవాడు ఏం మాట్లాడతాడండి? కంగారులో ఉంటాడు. బండి పెట్టొద్దు అన్నారు, పెట్టను, తీసేశాను. తీసేసి మళ్ళీ పార్కింగ్ పెట్టి వచ్చినప్పుడు కొట్టారు. నువ్వెవడరా లంజవాడక మాట్లాడటానికి, మేము ఇంతేరా, నా డబ్బులు నా ఫోన్ ఫోన్ పగల కొట్టేశారు. అది కూడా ఎయిమ్స్లో ఉన్న నా ఫ్రెండ్కి మొత్తం వాట్సాప్ చేశాను నా ఫోటోలతో సహా. అది కూడా ఆయన దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు, అది మీకు కూడా చూపించాను. ఇప్పుడు
సుమారు ఎంతసేపు పాటు దాడి జరిగిందండి?
ఇరవై నిమిషాల పాటు కొట్టారు నన్ను, భోజనం కూడా ఇవ్వనీయలేదు. తర్వాత గంట తర్వాత తేరుకున్న తర్వాత మళ్ళీ మంగళగిరి వచ్చి మళ్ళీ భోజనం తీసుకొని వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని భోజనం తీసుకొని అప్పుడు ఆ పేషెంట్కి నేను డబ్బులు ఇచ్చాను, డబ్బులను భోజనం ఇచ్చాను.
స్థానిక అక్కడ ఎయిమ్స్ అధికారులకి ఎవరైనా స్పందన ఏమైనా?
సూపర్వైజర్ గారికే చెప్పాను, ఆయన ఏమి మాట్లాడతానన్నారు అంతే. ఆయన పేరు పున్నయ్య గారు, ఎయిమ్స్ సెక్యూరిటీ సూపర్వైజర్ పున్నయ్య గారు, ఆయనకు చెప్పాను. వీళ్ళిద్దరి సమక్షంలో జరిగింది. ఏఎస్ రాజు రాజా అనే గార్డులు, సెక్యూరిటీ గార్డుల సమక్షంలో జరిగింది ఇది. కనీసం వాళ్ళు విడదీయాల, విపరీతంగా కొడుతున్నాడు అతను వచ్చి. మరి తాగున్నాడో లేదో నాకైతే తెలియదండి, తాగున్నోళ్ళలాగానే బిహేవ్ చేశాడు, పూర్తిగా మద్యం సేవించినట్టే బిహేవ్ చేశాడు. నన్ను అడిగారు కానిస్టేబుల్, నేను అప్పుడే స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశాను. నేను తాగానా అని అడిగారు. చూడండి నన్ను చూడండి నన్ను టెస్ట్ చేసుకోండి అని చెప్పాను. నేను పేషెంట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మద్యం తాగి ఎవరు వెళ్ళరు, డబ్బులు తీసుకొని వెళ్తారు, భోజనం తీసుకెళ్తారు. పైగా నేను టీ షర్ట్ మీద ఉన్నాను, షర్ట్ కూడా కాదు. ఈ పళ్ళన్నీ.